ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ మహావిష్ణువుకి విష్ణు సహస్రనామాలలో సూర, శౌరి, జనేశ్వర అనే మూడు నామాలు ఉన్నాయి. పరమాత్మని ఎదిరించి పోరాడి అతనిని జయించగల సమర్థుడెవరూ కూడా ఈ సకల భువనాలలో లేడు. అందుకని అతన్ని సూర్యుడు అని అన్నారు. ఇక శౌరి అంటే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క తండ్రి వసుదేవుడికి సూర్యుడు అనే నామం కూడా ఉంది. సూర్యుని కుమారుడు కాబట్టి అతను శౌరి అని కూడా అనబడ్డాడు. అలాగే పరమాత్మ సకల జీవులకు కర్త, ధర్త, హర్త అంటే సకల భీవు సకల జీవుల ఉత్పత్తికి, వారిని పోషించడానికి, వారిని లయం చేసుకోవడానికి కూడా సమర్థుడు కాబట్టి అతనిని జనేశ్వరుడు అని కూడా అన్నారు. స్వస్తి.